ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ శుభంకర్యే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 ganapathi సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. అందరికీ ముందుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025వ సంవత్సరము మీ అందరి ఇళ్లల్లో సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో మీరందరూ కూడా ఆనందముగా ఉంటూ సమాజంలో వచ్చేటువంటి కొన్ని మార్పులని మీరు అర్థం చేసుకుంటూ తగు జాగ్రత్తగా ఉంటూ ఎంతో సంతోషంగా ఉండాలి అని చెప్పి Sri Shubhankaree seva samithi నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఆంగ్ల సంవత్సరములో మనము ప్రతిదానిని కూడా ఒక ఆనందదాయకంగా తీసుకుంటానికి మన హిందువులందరూ కూడా ఈ యొక్క రాశి ఫలాలని చాలా ప్రధానంగా తీసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం మనకు ఎలా ఉంటుంది, ఈ సంవత్సరము మనము ఏ ఏ పనులను చేయవచ్చు, మన ఆదాయ వ్యవహారాలేంటి, మన ఇంట్లో ఏం మార్పులు వస్తాయి, మన ఒంట్లో ఏం మార్పులు వస్తాయి, మన ఉద్యోగంలో ఏం మార్పులు వస్తాయి అనేటువంటి విషయాలని తెలుసుకునటానికి ఎంతో ఆసక్తిగా ఉంటారు. మీరందరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏది ఏమైనప్పటికీ మీ మనోబలం ముందు, మీరు చెయ్యాలనేటువంటి ఒక సంకల్పం ముందు, మీరు ఎదగాలి అనేటువంటి ఒక ఆలోచన ముందు ఇవన్నీ చాలా చిన్నవి. ఈ రాశి ఫలాలు కానీ, ఈ యొక్క గోచారము కానీ ఏదైనా చాలా చిన్నది. కాలం కలిసి వస్తే ప్రతి ఒక్కరము కూడా దివ్యమైనటువంటి ఆనందాన్ని పొందటానికి, 10 మందికి సేవ చేయటానికి ముందుకు వచ్చేటువంటి వాళ్ళమే మన హిందువులు. కాబట్టి రాశి ఫలాలని తెలుసుకోవటంలో తప్పులేదు, కానీ జరగకపోతేనో ఏదేదో మనము ఊహించి అది రాశి ఫలాలు చెప్పేవాళ్ళు చెప్పకపోతేనో మనము ఊరికనే వారిని నిందించో, వారి గురించి మాట్లాడో, వారిని విమర్శించో మనము ఆ తప్పుని చేసి మనము మరింత ఇబ్బంది పడకూడదు. కాబట్టి ఇది వినటానికి బాగున్నా, తెలుసుకోవటానికి బాగున్నా కష్టంగా ఉన్నా ముందుగా మనము నొక్కే ముందే మన ఆలోచనని మెరుగుపరుచుకుని చూడటం ఉత్తమం. 2025వ సంవత్సరము కన్యారాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ వరకు కన్యారాశి వారికి ఈ యొక్క 25వ సంవత్సరములో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయము 2, రాజ్యపూజ్యం 6, అవమానము కూడా 6. వీరికి లాభించేటువంటి గ్రహములు గురుడు, అలాగే కొంత శరీర ఆరోగ్యతను ఇచ్చేటువంటి గ్రహము కుజుడు. ఈ యొక్క సంవత్సరములో ఆర్థికముగా కన్యారాశి జాతకులు పుంజుకుంటారు. వీరికి ఆర్థికపరమైనటువంటి కొన్ని చిక్కుముడులు ఎలా వీడతాయో తెలియవు కానీ వీడతాయి. కోపాన్ని తగ్గించుకోవాల్సినటువంటి సంవత్సరము కూడా ఇదే. తన కోపమే తన శత్రువు. ఒకసారి మనము నోరు జారిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకుంటాం కష్టం. అలాగే ఒకసారి మనం కోపంతో గర్జించాక ఆ మాటని కూడా వెనక్కి తీసుకుంటాం కష్టం. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. కోపాన్ని కంట్రోల్ పెట్టుకోవాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కానీ కుటుంబ వ్యవహారాలలో కానీ కోపము వలదు. అబద్ధాలని కూడా కన్యారాశి జాతకులు తగ్గించుకోవాలి అని సూచిస్తున్నారు. కోపము, అబద్ధాలు ఎదుట వారితో మాట్లాడేటప్పుడు నిక్కచ్చిగా మాట్లాడేటప్పుడైనా సరే, ఎదుటవారి తప్పున్నప్పటికైనా సరే కొంత నిదానముగానే చెప్పాలి మనం. ఆవేశం వల్ల కొన్ని సమస్యలు వచ్చి పడతాయి. ఆర్థికంగా మనం బాగున్నప్పటికీ మన కుటుంబంలో మనము ఎవరి కోసమైతే కష్టపడుతున్నామో, ఎవరి కోసమైతే మనం ఉన్నామో వారి నుంచి మనకి ప్రశంసలు రాకపోయినా పర్వాలేదు, విమర్శలు రాకూడదు.
వారు మన నుంచి లాభము పొందకపోయినా పర్వాలేదు, నష్టపడకూడదు. అలాగే సంఘంలో కూడా గౌరవప్రదమైనటువంటి పదవులని కొన్ని పొందేటువంటి సందర్భము కన్యారాశి వారికి గోచరిస్తుంది. శారీరక మానసిక కృషి మే మాసం నుంచి జూలై మాసం లోపల సత్ఫలితాలను ఇస్తుంది. విదేశాలలో ఉన్నటువంటి కన్యారాశి జాతకులు అక్కడ ఉద్యోగము లేదనో, ఉన్న ఉద్యోగం పర్మనెంట్ కాదనో, ఆర్థికంగా అంత లేమనో మీరు గతంలో పడుతున్నటువంటి బాధలకి ఈ 2025వ సంవత్సరము పూర్తిగా మీకు చెక్ పెట్టబోతోంది. చాలా ఆనందంగా ఉంటారు. మీరు ఊహించనటువంటి ఒక మార్పు ఏప్రిల్ నుంచి ఆగస్ట్ లోపల జరగటం మనం గమనించవచ్చు. తప్పనిసరిగా విద్యార్థులైతే గనక సానుకూలంగానే ఉండాలి. తమ విద్యాభ్యాసము మీద తప్ప వేరే వాటి మీద, సైడు వ్యాపారాల మీద, లేకపోతే ఇంకొక విషయం మీద, ప్రేమ వ్యవహారాల మీద దృష్టిని పెట్టడం ద్వారా మీరు అనుకున్నటువంటి స్థాయిలో మీరు చదవలేకపోవచ్చు. ఎందుకంటే బుద్ధి కేంద్రీకృతం అవ్వాలి. తద్వారా రానున్న రోజులలో మీరు విజయాలని పొందగలుగుతారు విద్యార్థులు. అనవసరమైనటువంటి ఆలోచనల ద్వారానే కొన్ని ప్రమాదములు విద్యార్థులకు గోచరిస్తున్నాయి. అలాగే ఆరోగ్య విషయంలో గనక కన్యారాశి దగ్గర మనం పరిశీలించినట్లయితే వీళ్ళకి కీళ్లకు సంబంధించినటువంటి రోగములు, అలాగే కాళ్ళు, చేతులు, బ్యాక్ పెయిన్ ఇత్యాది వాటికి సంబంధించినటువంటి నొప్పులు విపరీతంగా ఉంటాయి. కుజుడు బాగున్నప్పటికీ కొంత అనారోగ్య సమస్యలను అయితే తెచ్చిపెడతాడు. తద్వారా వైద్య పరీక్షల నిమిత్తము వైద్యులని సందర్శించాల్సి వస్తుంది. ఇదంతా కూడా ఫిబ్రవరి నుంచి జరగవచ్చును, సెప్టెంబర్ వరకు ఎప్పుడైనా ఈ సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరములో విదేశీయానము కూడా ఈ యొక్క కన్యారాశి వారికి 2025 ఈ యొక్క విదేశీయానము కూడా గోచరిస్తుంది. ఉద్యోగస్తులకి కంపెనీలో మార్పు ఉన్నప్పటికీ, మేనేజ్మెంట్ మారినప్పటికీ మీ జీతభత్యాల్లో ఏమాత్రము మార్పు ఉండదు. మేనేజ్మెంటు మీరు మీ పైన ఉన్నటువంటి అధికారి మారవచ్చు, ఒత్తిడి తగ్గవచ్చును తప్ప ఆర్థికమైనటువంటి లబ్ధి వెంటనే చేకూరకపోవచ్చు. సంవత్సరాంతము అంటే డిసెంబర్ మాసములో, నవంబర్ మాసంలో కొంచెము ఆనందదాయకమైనటువంటి విషయాలని వింటారు ఉద్యోగస్తులు. రాజకీయ పరముగా ఉన్నటువంటి కన్యారాశి జాతకులు తప్పనిసరిగా కొన్ని కొన్ని విజయాలని పొందుతారు. ఊహించనటువంటి పదవులు వచ్చి పడతాయి. అలాగే కీర్తి ప్రతిష్టలకి సిద్ధంగా ఉంటారు. మంచి ధోరణితో మార్పు చెందినటువంటి వ్యక్తిగా అందరికీ కనిపిస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి చక్కటి లాభాలు ఉన్నప్పటికీ అసంతృప్తి, ఎందుకంటే మన తోటి వారి ఏడుపే మన మీద పడుతోందా అనేటువంటి ఒక నెగటివ్లో ఉంటారు. అలాగే స్త్రీల విషయాలలో కన్యారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు సంబంధము లేనటువంటి వ్యక్తులతో కానీ మీ కొలీగ్స్తో కానీ అసభ్యకరమైనటువంటి పదజాలాలని వాడి వారి ముందు మీరు చిన్నబోవాల్సి వస్తుంది. మనకి ఒక కూతురు, తల్లి ఉంటారు. అలా మనము అసభ్యంగా మనం ప్రవర్తించడం ద్వారా మన మీద ఒక నెగటివ్ అందరికీ కూడా ప్రచారం అవుతుంది. కాబట్టి గర్వపూరితమైనటువంటి మాటలని కన్యారాశి జాతకులు తగ్గించుకోవాలి. కన్యారాశి జాతకములో ఉన్నటువంటి వారు భగవద్గీతని పఠించిన, అలాగే విన్నా, పారాయణము చేసిన, పుస్తకాలని పంచిన ఎంతో దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని కన్యారాశి జాతకులు పొందగలుగుతారు. నిరుద్యోగస్తులకి ఉద్యోగ ప్రాప్తి కూడా ఈ సంవత్సరం రాసిపెట్టి ఉంది. వివాహము కానటువంటి వారికి జూలై మాసం తర్వాత నుంచి 2025 డిసెంబర్ మధ్యలో మంచి సంబంధాలు రావడం, అట్లాగే ఎంత వేగంగా వచ్చే సంబంధాలు అంతే వేగంగా వివాహం కూడా జరుగుతుంది. అట్టహాసముగా వివాహాన్ని కూడా చేసుకుంటారు. ఖరీదైనటువంటి వస్తువులని బహుకరణగా కూడా కన్యారాశి జాతకులు పొందేటువంటి సందర్భము ఈ యొక్క 2025వ సంవత్సరం ఉన్నది. సంవత్సరములో ఎంత లేదనుకున్నా సరే 3 నుంచి 4 హాలిడే ట్రిప్పుల్స్ కూడా వెళ్ళేటువంటి సమయము కన్యారాశి వారికి ఉంది. అప్పు మనము ఇవ్వటంలో తప్పు లేదు, కానీ ఇచ్చేటువంటి వాడు తీర్చగలిగేటువంటి స్తోమత ఉందా లేదా అనేది మనం ఊహించలేము.
సడన్గా మనం అప్పిచ్చినటువంటి వాళ్ళు మాట మార్చచ్చు, మన మీద కోపించుకోవచ్చు, మనని దోషులుగా కూడా చూపించవచ్చు. కాబట్టి ఆర్థిక లావాదేవీల యందు భార్యాభర్తలిద్దరూ కూడా ఒక మాట మీద ఉండండి. ఏది ఉన్నా సరే భార్య భర్తతో, భర్త భార్యతో చర్చించుకున్న తర్వాతే మీరు ఎవరికైనా సహాయం చేయండి. అలాగే భార్యాభర్తల మధ్య ఏ గొడవ ఉన్నా సరే మీరే సమర్థించుకోవాలి తప్ప చర్చా వేదిక వద్ద వరకు రాకూడదు. ఆదర్శ దంపతులుగా మీరు కలకాలము ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కన్యారాశి జాతకులు 2025 జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా గురువారము పూట దత్తాత్రేయుల వారిని దర్శించండి, దత్తస్తవం చదవండి, దత్తమూర్తికి ప్రీతికరమైనటువంటి అన్నదానము చెయ్యండి. ఈ యొక్క 2025 సంవత్సరం దత్త ఆరాధన, దత్తమూర్తి దర్శనము, దత్తక్షేత్ర దర్శనము, దత్త చరిత్ర పారాయణ మిమ్మల్ని ఎంతగానో ఉపయుక్తమవుతుంది. ఎన్నో మార్పులు పొందుతారు, ఎంతో ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా మంచి ఆరోగ్యాన్ని మీరు పొందాలి అంటే దత్తుడు చెయ్యాలి తప్ప మరొకడు ఎవరూ చేయలేరు మీకు. అలాగే అన్నదానము, దత్తస్వామికి అన్నదానము చేసేటువంటి వారంటే అపారమైనటువంటి ప్రేమ. వారు అడగకుండానే అనేక వరాలని దత్తాత్రేయుడు వారికి ఇస్తాడు. దత్తాత్రేయ అనుగ్రహాన్ని పొందండి. శుభమైనటువంటి ఫలితాలని కన్యారాశి జాతకులు పొందండి. జై shubhankaree. సర్వే జనాః సుఖినో భవంతు.